Aloo garlic fry అండి. చపాతీలోకి, అన్నంలోకి ఎంతో రుచిగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యము, ప్రాసెస్ ఎలా చేసుకుంటామో వీడియోలో చూద్దామా. ముందుగా బాండి పెట్టుకుని కూరకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. దాన్ని ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా వేగనివ్వాలి. ఉల్లిపాయ వేగుతున్నప్పుడే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలండి. దీనిలోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడ ఉప్పు కూడా ఇందులోనే వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగానే తరిగి ఉంచుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి దీన్ని కలుపుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. ఈ లోపల రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్క వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలండి. ఇది ఇలాగా మెత్తగా పొడి అయిన తర్వాత కొద్దిగా వెల్లుల్లిపాయలు తీసుకుని దీన్ని కూడా కచ్చాపక్కగా దంచుకోవాలండి. ఇలా కచ్చాపక్కగా దంచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కూర కలుపుకోవాలి. ముందుగా రెడీగా ఉంచుకున్న మసాలా గార్లిక్ మిశ్రమాన్ని దీనిలో వేసుకోవాలండి. అలాగే అర చెంచా కారం కూడా వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇష్టపడితే కారం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు సన్న సెగ మీద వేగనివ్వాలి. అప్పుడు మసాలా అంతా ముక్కకు పడుతుంది అన్నమాట. సన్నగా తరుక్కున్న కొత్తిమీరని వేసుకుని ఒకసారి కూర అంతా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆపేసుకోవడమే. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఆలు గార్లిక్ ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.